రామగుండం అనగానే మొదటగా గుర్తుకు వచ్చేది శ్రీరాముని గుండాలు. వర్షాకాలం వచ్చిందంటే రాముని గుండాల వద్ద ప్రకృతి రమణీయత వెల్లివిరుస్తుంది. ఎత్తైన రాతి కొండలపై నుండి నీరు వయ్యారంగా జారుతూ చుట్టూ పచ్చదనం ప్రకృతి మధ్యలో చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్న విధంగా జలపాతం కనువిందు చేస్తుంది. ప్రకృతి అందాలు పరవళ్లు తొక్కే జలపాతం ఎంతో అద్భుతం. పరవళ్లు తొక్కే గోదావరి నది ప్రవాహం సాక్షిగా పచ్చని కొండ కోనలు ప్రకృతి శోభతో కలకలలాడుతుంది. రాతి బండలపై నుండి జాలువారే నీటి సవ్వడులు అలాంటి ప్రకృతి మలిచిన సుందర దృశ్యంగా రాముని గుండాల సొంతం. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ ప్రాంతం ఓ ప్రసిద్ధ పర్యాటక ప్రదేశంగా అవతరిస్తుంది. వేల ఏళ్ల చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి సందడి చేసే పర్యాటకులకు కేరింతలు మనసుకు ఆహ్లాదపరుస్తాయి. ఆధ్యాత్మిక చింతనకు పర్యాటక శోభకు జోడించిన రాముని గుండాల పర్యాటక విశేషాలు తెలుసుకుందాం. తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న రామగుండం ప్రకృతి రమణీయతకు చిరునామాగా నిలుస్తుంది. ప్రకృతి అందాన్ని చూసేందుకు వచ్చే పర్యాటకుల కేరింతలతో ఆ ప్రాంతమంతా భూలోక స్వర్గంలా ఉంటుంది. సాక్షాత్ శ్రీరాముడు నడియాడిన ప్రాంతంగా చెప్పుకునే ఈ జలధారే రాముని గుండమని రాముని గుండం జలపాతం. పెద్దపల్లి జిల్లా రామగుండం పరిధిలో ఉన్న ఈ రాముని గుండాలు పర్యాటకులకు విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇక్కడి రాముని గుండాల వద్ద జాలువారి జలపాతపు సవ్వడులు ప్రకృతి ప్రేమ ప్రేమికులకు ఇటువ ఇటువైపుగా అడుగులు వేసేలా చేస్తున్నాయి. రామగుండంలోని రాముని గుండాలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. వర్షాకాలంలో ఇక్కడ ప్రకృతి అందాలు, పరవళ్లు తొక్కే జలపాతం చూపులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఎత్తైన రాతికొండపై నుండి పొంగిపొర్లే నీటి సవ్వళ్లు ఓవైపు, చుట్టూ పచ్చదనం నిండిన ప్రకృతి అందాలు మరోవైపు సందర్శకులకు మనసును ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మొత్తం నూట ఎనిమిది వరకు గుండాలు. రాతికొండపై నుండి కిందికి జాలువారే నీటి ప్రవాహం అమాంతం కిందనున్న గుండాల్లోకి చేరుతుంది. అలా కింద పడిన నీటిలో ఒక గుండం నిండిన తర్వాత మరో గుండంలోకి ప్రవహిస్తుంది. వర్షాకాలంలో ఆ సుందర దృశ్యాన్ని చూస్తే పూలదండలో ఒక పువ్వును గుచ్చినట్లు అందమైన ప్రకృతి దృశ్యం కనువిందు చేస్తుంది. ఇక్కడికి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇలాంటి గుండాలు నూట ఎనిమిది వరకు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ సీజన్లో రాముని గుండాల ప్రాంతం ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తుందని ప్రచారంలో ఉంది. ఆధ్యాత్మిక చింతన కలిగిన భక్తులు ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్న ఆలయాలను సందర్శించి వారి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ప్రాంతానికి ఆధ్యాత్మిక నేపథ్యం కూడా ఉంది. పురాణాల ప్రకారం త్రేతాయుగంలోని శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సామేతుడై వనవాసానికి బయలుదేరుతాడు. అలా వనవాసంలో ఉన్నవారు పవిత్ర గోదావరి నది తీరం వెంబడి ప్రయాణిస్తూ ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఆ సమయంలో అక్కడ మహర్షి విశ్వ విశ్వామిత్రుడు, మహామునీశ్వరుడు, గౌతముడు, నారాయణుడు, విఘ్నేశ్వరుడు, ఋషులు, మునులు నివాసం ఉండి తపస్సు చేస్తారు. మహా ఋషులతో పాటు శ్రీరామచంద్రుడు కూడా ఇక్కడికి చేరుకుని స్వయంగా శివలింగ ప్రతిష్టాపన చేసి నందీశ్వరుడు, కాలభైరవుడు, నాగదేవతలకు సప్తమాతృ మాతృకృతులను పూజించినట్లు పురాణ ద్వారా తెలుస్తుంది. ఇక్కడి జలద్వార నుంచి నీటిని తెస్తూ నిత్య పూజలు జరిపేవారని, అందుకే ఈ ప్రదేశానికి రామగుండం అన్న పేరు వాడుకలోకి వచ్చిందని ప్రజలు విశ్వసిస్తారు.
యమకోణము, జీడిగుండము, పాలగుండము, నేతిగుండము, భైరవగుండము శ్రీరామచంద్రమూర్తి పేరుతో కలుపుకొని పలు గుండములు ఏర్పడినవి. గతంలో ఈ నీటి గుండాలు ఎప్పుడు నీటితో నిండి ఉండేవని, కానీ కాలక్రమేణా కొన్ని పూడుకుపోయి ప్రస్తుతం పైన తెలిపిన కొన్ని గుండాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. సీతమ్మ వారి వస్త్ర స్థావరము, దశరథ మహారాజుని పిండ ప్రదా ప్రధాన స్థావరము, రాముల వారి హల్లుబండ వంటి స్థలాలు ఇక్కడ చూడదగిన ప్రదేశాలు. పూర్వం ఈ నీటి గుండాలు నిత్యం నీటితో ఉండి ఉండేవని, కానీ కాలక్రమంలో కొన్ని పూడుకుపోగా ప్రస్తుతం కొన్ని గుండాలు మాత్రమే మిగిలి ఉన్నాయని స్థానికులు చెప్తున్నారు. ఇంతటి చారిత్రక నేపథ్యం ఉన్న రాముని గుండాల ప్రాంతం పర్యాటకంగా మాత్రం అభివృద్ధి చెందలేకపోలేదని చెప్పాలి. ఈ ప్రదేశంపై అధికారులు కాస్త దృష్టి శ్రద్ధ చూపిస్తే ప్ర ప్రఖ్యాత పర్యాటక ప్రదేశంగా గుర్తింపు పొందుతుందని స్థాని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. రామగుండం నుండి రామగుండం నుండి రాముని గుండాలకు చేరుకునే మార్గం: రామగుండం రైల్వే స్టేషన్ వెళ్లే మార్గంలో లింగాపూర్ రోడ్డుపై మస్జిద్ టర్నింగ్ వద్దకి చేరుకోవాలి. అక్కడ నుండి ఆటో మార్గం ద్వారా రాముని గుండాలకు ప్రయాణం సుమారు నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. జై శ్రీరామ్.